అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ సనాతన ధర్మ జ్యోతిష్య పండితులు, ప్రవచనకర్త, అలాగే వైష్ణవ పీఠం వ్యవస్థాపకులు, వేద పండితులు బ్రహ్మశ్రీ వైష్ణవ్ బాలాజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు
జై శ్రీమన్నారాయణ అండి. ఓం నమో నారాయణాయ నమః.
గురుగారు, దశ మహావిద్యల గురించి ఈ మధ్యన చాలా వింటూ ఉన్నాము.
అవునండి. అవును.
వామాచారం అంటున్నారు, కౌలాచారం అంటున్నారు. వేణుస్వామి లాంటి వాళ్ళు అయితే ఈ పూజలు చేపిస్తున్నారు. అక్కడ మందు బాటిల్స్ పెట్టి, మాంసాహారం పెట్టి ఇవన్నీ పూజలు చేస్తున్నారు.
అవునండి.
అసలు ఏంటి దశ మహావిద్యలు, ఎందుకు చేస్తారు, ఇవి ఎవరు చేయాలి, అసలు మీ మాటలో వివరించండి.
ఏమంటే దశ మహావిద్యలు అనేది ఎంతో పవిత్రమైనటువంటి విద్యలు. ఇవేంటంటే జ్ఞానాన్ని భగవంతుని యొక్క మనకి ఇచ్చినటువంటి నాడి వ్యవస్థ ఏవైతే ఉందో మూలాద్వారం నుంచి సహస్రాలతో ఈ బ్రహ్మనాడి తనంతక తానే ఓపెన్ అయ్యి జ్ఞానాన్ని పెంపొందించ చేసుకొని ఆ సాక్షాత్కరించుకొని ఆత్మతత్వాన్ని గ్రహించి భగవంతుణ్ణి శక్తిని ఆవహింపజేసుకోవడం అంటే భగవంతుని యొక్క ప్రీతిపాత్రని ఆవహించేసుకోవడం, భగవంతుని యొక్క మంత్ర సాధన తంత్ర సాధన చేసుకోవడం, ఇవన్నీ నేర్చుకొని అమ్మవారి పూజలు చేసుకొని దశమహాలంటే తారా అమ్మవారు వస్తారు, కాళీ అమ్మవారు వస్తారు, మాతాంగి వస్తారు, కమలాత్మిక అమ్మవారు వస్తారు. ఇట్లా అమ్మవారు చాలా అక్కడ ఉన్నటువంటి 10 మంది అమ్మవార్లకి పూజ చేస్తారనమాట. ఎంతో పవిత్రమైనటువంటి పూజ అనమాట. చిన్నమస్త అంట, ఇట్లా అమ్మవార్లు ఉన్నారు, బగలాముఖి అంట, చాలా పవర్ఫుల్ అయిన పూజలు అనమాట. శత్రువులపైన విజయం సాధించేటందుకు, తర్వాత వచ్చేసేసి ఆ సమాజంలో చెడు జరుగుతూ ఉంటే ఆ చెడుని ప్రాలదోలేటందుకు, కష్టాలలో ఉన్న వాళ్ళకి ఆదుకునేందుకు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు తెప్పించేందుకు, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు తెప్పించేటందుకు, చెడిపోయిన వాళ్ళని బాగుపరిచేటందుకు, భూతప్రేత పిశాచాలు ఎవరినైతే ఇబ్బంది పెట్టాయో అవన్నీ ఆ శక్తుల్ని పోగొట్టేటందుకు, చేతబడులు చెడు ప్రయోగాలు చేసినటువంటి వాళ్ళకి వాటి నుంచి విముక్తి కలిగించి వారి ప్రాణాలను నిలగొల్పేటందుకు ఈ తంత్ర విద్యలు అనేవి చేస్తారనమాట. దీంట్లో ముఖ్యంగా వచ్చేసేసేసి తాంత్రిక పరమైనటువంటిది వామాచారం ఉంది, కౌలాచారం ఉంది, ఇంకా 3-4 పద్ధతులు ఉంది. దీంట్లో కేవలం వామాచార పద్ధతి అంటే ఏంటంటే కనుక వామాచారంలో మనకి పంచకారాలు ఉంటామన్నమాట. 5ను పెట్టి పూజ చేస్తారు. ఇవి ఏంటని చెప్తే కనుక మామూలుగా వచ్చేసేసి మందు, మద్యం, మత్స్యం, ముద్ర, మిథునం. ఇది ముందు నుంచి వస్తూ ఉన్నటువంటి పద్ధతి. ఎందుకంటే అమ్మవారు శక్తిపీఠం, అత్యంత పవిత్రమైనటువంటి శక్తిపీఠం. అక్కడంతా కూడా శక్తిని ఒక కోరికని తీర్చడానికి, వారు ఒక శత్రువుల పైన విజయం సాధించడానికి పూజ చేసినప్పుడు అక్కడ అంత పెద్ద పూజ అనేది దశమహావిద్యల్లో ఎంతో పవిత్రంగా చేసేటటువంటి పూజ, నియమనిష్టలు భక్తి శ్రద్ధలతో జరిగేటటువంటి పూజ. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే వారు బలి అడిగినప్పుడు ఇస్తారనమాట. దున్నపోతు కానీ, పావురాన్ని కానీ, పొటేల్ని కానీ వీటినన్నింటినీ ఇస్తారనమాట. అదే ముందు నుంచి వస్తున్న సాంప్రదాయం, ఇదేం కొత్తగా ఇప్పుడు చెప్పినటువంటి. కాకపోతే ఏంటంటే కేవలం వామాచార పద్ధతిలోనే పూజలు జరుగుతాయనేది అది అవాస్తవం. మందిరం గర్భగుడిలో పోయి ఎవరు మందుబాటలు పెట్టరు. అక్కడ కామాఖ్య అమ్మవారి దగ్గర ఎవరూ పెట్టరు, అది తప్పు.
కొంతమంది మిగతా గుళ్ళ దగ్గర పెట్టి ప్రసాదంగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకు అమ్మవారు మాంసం తీసుకుంటారు కాబట్టి, అంటే అక్కడ బలులు జరుగుతాయి కాబట్టి అమ్మవారికి ఆ బలిని సమర్పించే రక్తాన్ని దానంగా ఇస్తారు కాబట్టి ఈ విధంగా చేస్తారు కాబట్టి మందుకి మద్యానికి లింక్ ఉందని చెప్పేసి అని చెప్తారు. కానీ ఇదనేది వీటిలో కొంచెం మంచి ఉంది, కొంచెం చెడు ఉందండి. కేవలం వామాచార పద్ధతిలో అమ్మవారిని కోరిన కోరికలు తీర్చుకోవడానికి, శత్రువులపైన విజయం సాధించడానికి, వారి జీవితంలో అనుకున్న గమ్యాన్ని వారు ఏ రంగంలో రాణిస్తున్నారో ఆ రంగంలో వారు ఎదుగుదల కోసము, వాళ్ళు పడుతున్నటువంటి కష్టానికి కృషికి ఫలితం దొరకడం కోసము, అదేవిధంగా చెడు ప్రయోగాలు దోషాల నుంచి బయటపడడానికి, భూతప్రేత పిశాచ పీడితాల నుంచి బయటపడడానికి, ఇటువంటి కొన్ని సందర్భాలలో, అదేవిధంగా స్త్రీలు సంతానాలేమి సమస్యతో ఉన్నవారు సంతానం కలగడానికి కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద వాటి కోసము ఇప్పుడు సాధారణమైన పూజలు చాలు, వామాచార పద్ధతిలోనే చేయనవసరం లేదు.
ఓకే.
సమాజంలో వెజ్ తినే వాళ్ళు ఉన్నారు, నాన్ వెజ్ తినే వాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, మిగతా కులం వాళ్ళు ఉన్నారు. భగవంతుని అందరూ ఒకే విధంగా కొలవరు. మంచితో కొలిసే పువ్వులు పెట్టి పూజ చేసేవాడు ఉంటాడు, అమ్మవారు కరుణిస్తారు. అదేవిధంగా మాంసంగా అమ్మవారికి బలి ఇచ్చి చేసేటటువంటి అటువంటివన్నీ కరిగిస్తారు. అదే తాంత్రిక పరమైనటువంటి విద్యలకి నిలయం అన్నమాట ఆ మందిరం దగ్గర. ఎందుకంటే నీలాచల పర్వత శిఖరాన్న ఎంతో తత్వవేత్తలు, ఎంతో తాంత్రికులు, ఎంతో మాంత్రికులు, కంటికి కనపడినటువంటి వారు వేల సంవత్సరాలు ఇప్పటికి కూడా గుహలలో ఉన్నారు. బ్రహ్మపుది నదీ తీరాన స్నానం ఆచరించి ఇప్పుడు కూడా గుహల లోపల కంటికి కూడా కనిపించరు. ఒక మనిషిని సైతం పావురం చేసేస్తారు, అంత శక్తి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అన్ని విద్యలు కలిస్తే దశ మహావిద్యల్ని మించినటువంటి విద్యలు ఏవీ లేవు. ఇప్పుడు ఉన్నటువంటి సెలబ్రిటీస్ కూడా చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడక్కడ పూజలు చేసుకుంటారు. సాధారణమైన వ్యక్తుల నుంచి జీవితంలో విజయం రావాలంటే చేపించుకుంటారు, కానీ అందరూ ఇదే విధంగా చేపించుకోరు. కేవలం వామాచార పద్ధతే కాదు, మిగతా పద్ధతుల్లో కూడా అమ్మవారిని సాత్వికంగా కొలుచుకోవచ్చు. అమ్మవారి మంత్రోపదేశ దీక్షలు ఉన్నాయి, చాలామందికి తెలియదు. అంటే కేవలం ఒక కోణంలోనే అమ్మవారిని చూపెడుతున్నారు, కానీ మిగతా కోణంలో కూడా ఉంది. ఈ విధంగా చూపెట్టడం వల్ల భయభ్రాంతులకు గురవుతున్నారు. దూరాభారము తర్వాత వచ్చేసేసి ఈ విధంగానే ఉంటుందా అని చెప్తే, అమ్మవారు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వారు, వారి హృదయం అనేది అత్యంత జాలి కలిగినది. అమ్మవారు కరుణిచ్చి కటాక్షిచ్చారంటే వారు ఎక్కడికో వెళ్ళిపోతారు. అంత కరుణామయురాలు, అంత పవిత్రురాలు, అంత పతివ్రతమైనటువంటి స్త్రీ అమ్మవారు. అమ్మవారు సాక్షాత్తు వచ్చేసేసి ఆ అమ్మవారు పార్వతీమాత స్వరూపం సతీదేవి. అంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇక్కడ దశమహావిద్యలలో ఎవరైతే బ్రహ్మ జ్ఞానాన్ని పొంది ఉంటారో, ఆ యొక్క తత్వాన్ని సాధనను అలవర్చుకొని సాక్షాత్తు దేవుని ఆశీర్వాదం తీసుకొని ఉంటారో అంత బలం శక్తి ఉంటుంది వారికి. వాళ్ళకి తంత్ర సాధన పైన పట్టు ఉంటుంది, మంత్ర సాధన పైన పట్టు ఉంటుంది, యంత్ర సాధన పైన పట్టు ఉంటుంది. శత్రువుల పైన జయం సాధించేందుకు పూర్వకాలం ఇవన్నీ మంచి కార్యాలకు ఉపయోగించేటటువంటి వారు. ఒక గ్రామానికి ఒక ఏదైనా పీడితం వచ్చింది, ఒక పిశాచో రాక్షసు వచ్చింది, కట్టేసేదానికి, రక్షణ కవచం వేసేదానికి ఉపయోగించేవారు. ఇట్లాంటివి తాంత్రికపరమైనటువంటి పూజలు చేసేదంటే వారికి చిన్న చిన్న వాటికి తాంత్రికపరమైనటువంటి పూజలు చేయరు.
చిన్న చిన్న వాటికి చేయరు, ఎంతో పెద్దది ఉంటేనే చేస్తారు. సక్సెస్ కావాలని కొంతమంది చేపించుకుంటున్నారు, అది చెడు పద్ధతి కాదు. కాకపోతే భయభ్రాంతులు గురి చేసుకోవడము, ఒకరినొకరు దూషించుకోవడము, లేనిపోని కల్పింపజేసుకోవడము, అమ్మవారిని ఇలాగే పూజించుకోవాలనుకునేటటువంటి ఈ విధంగా కొన్ని తప్పుదోవలు పడుతున్నాయి. అమ్మవారిని ప్రతి ఒక్కరూ పూజించవచ్చు, చిన్నవారి నుంచి పెద్దవారి వరకు. మన ఇంట్లో సాత్వికంగా కూడా పూజించవచ్చు.
సరైన పద్ధతిలోనే పూజించాలి మీరు అన్నట్లుగా, సాత్వికంగా.
సమాజంలో కేవలం ఇలాగే చేయాలని లేదండి, రజోగుణంతోనూ చూడొచ్చు, తమో గుణంతోనూ చూడొచ్చు, సాత్వికంగానూ చూడొచ్చు.
అవును.
మనం తాగే పాలల్లోనే 3 రకాలు ఉన్నాయి, అర్థమైందా? ఆవు పాలలో సాత్వికం ఉన్నాయి, మిగతా వాటిల్లో ఇంకో విధంగా ఉంది. ఈ విధంగా అమ్మవారిని కూడా మనం చూసే చూపులో ఉంది. ఇప్పుడు సాధారణంగా మనం అమ్మవార్ల మందిరాలు ఇక్కడ చూస్తూ ఉంటాం. కొంతమందికి బలులు ఇచ్చి పూజించే అమ్మవార్లు ఉన్నారు, కొంతమంది సాధారణంగా పూజించే అమ్మవార్లు ఉన్నారు. అందరూ మందిరం వెళ్తామా లేమా? అదేవిధంగా కామాఖ్య మందిరం కూడా ఎంతో పవిత్రమైనది. కేవలం అమ్మవారు బలిస్తేనే కోరికలు తీరుస్తారనే మాట అవాస్తవం. అమ్మవారి స్పర్శ తగిలితేనే వాళ్ళ జీవితకాలం ఆయుర్దాయం మారిపోతుంది. కష్టంలో ఉన్నవాడు సుఖంలోకి వస్తాడు. అంత పవిత్రమైనటువంటి స్థానబలం అనమాట. వామాచార పద్ధతితో పాటు ఇంకా కొన్ని ఆచారాలు ఉన్నాయి, వాటిలో సాత్వికంగా కూడా పూజ చేసుకోవచ్చు. అందరికీ జగమేలు తల్లి, మనందరికీ అమ్మవారు. కేవలం ఈ పద్ధతుల్లోనే చేస్తేనే మన కోరికలు నెరవేరుస్తారని లేదు, శత్రువుల పైన ఈ విధంగా చేస్తేనే విజయం వస్తుందని కాదు. పూర్వం నుంచి ఆచారం వస్తుంది కాబట్టి ఈ ఆచారంలో అప్పుడు ధార్మికంగా చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మొత్తం కమర్షియల్ అయిపోయింది. ఒక పని చేయాలంటే కష్టపడాలంటే వాళ్ళు బ్రతుక్కోవాలి, వాళ్ళు జీవనోపాధం చేయాలి కాబట్టి వాళ్ళు 10 రూపాయలు ఆశించి చేస్తూ ఉన్నారు. ఎవరైతే ధర్మానికి కట్టుబడి, దైవానికి కట్టుబడి, కోరికలు లేకుండా భగవంతుని ఉపాసన చేసి దశమహావిద్యల్ని, ఆ బ్రహ్మ జ్ఞానాన్ని ఎవరైతే పొంది ఉంటారో ఆ భగవంతుడి యొక్క శక్తిని మొత్తం ఆవహించి తాంత్రిక మాంత్రిక పూజలు చేసి సమాజం కోసం, దేశం కోసము ఎవరైతే పాల్పడి ఉన్నారో వారు ఇప్పుడు లేరు. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా వచ్చేసేసి డబ్బు కోసం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఎక్కడో ఒక్కరో ఇద్దరు ఉన్నారు పుణ్యాత్ములు, నిజంగా విద్య తెలిసిన వాళ్ళు.
నిజంగా విద్య తెలిసిన వాళ్ళు. అలా గురుగారు, ఈ తాంత్రిక పూజలు
ఇప్పుడు తాంత్రిక పరమైన సాధన అందరూ చేస్తారు, వాళ్ళు చేసేది కూడా ఫలిస్తాయి, కానీ మంచికి ఉపయోగించడం లేదు, చెడుకు ఉపయోగిస్తా ఉన్నారు.
ఓకే, చెడుకు ఉపయోగిస్తున్నారు. ఈ తాంత్రిక పూజలు చేసే వాళ్ళు నగ్నంగా పూజలు చేస్తూ ఉంటారు. మరి నగ్నంగా పూజలు చేయడానికి ఏదైనా కారణం ఉందంటారు?
నగ్నంగా ప్రతి ఒక్కరు పూజలు చేయరండి, నగ్నంగా ప్రతి ఒక్కరు పూజలు చేయరు. అది అతి ఘోరాతమైనటువంటివి అనమాట. నగ్నంగా చేసేటటువంటి పూజలు వేరుగా ఉంటాయి, కానీ ఇవి అందరూ చేసేటటువంటి కాదు.
అంటే అలా నగ్నంగా చేస్తే ఫలితాలు త్వరగా వస్తాయనా?
నగ్నంగా చేసేదంటే ఇప్పుడున్న వాళ్ళు చేయరానివి చేస్తే చెడిపోతారండి. ఎందుకంటే శక్తి, అమ్మవారు మహాశక్తి వారు. ఇప్పుడు చూపించుకోవడానికి వారిని వారు పెద్దగా చూపించుకోవడానికి ఇట్లా ఏదైనా చెప్తూ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా నగ్నంగానే పూజలు చేసి నగ్నంగానే అక్కడ కూర్చోబెట్టి నగ్నంగానే వాళ్ళు చేయాలనేది లేదు. అట్లా చేసేవాళ్ళు ఇప్పుడు లేదు. అట్లా చేసేవాళ్ళు ఎవరో 100లో ఒక్కరు ఉంటారు తప్పిస్తే 99 మంది అట్లా చేసేవాళ్ళు లేరు. అమ్మవారిని సాధారణంగా కొలవచ్చండి. ఆ విధంగా చేసేటటువంటి వాళ్ళు ఎంతో పెద్ద తాంత్రికమైనటువంటి పూజ అది.
ఓకే.
ప్రాణాలు కూడా లేసిపోతాయి అట్లాంటి వాటితో.
ఓకే.
చేసిన వారికి ప్రమాదమే, చేయించిన వాడికి ప్రమాదమే, చేపించుకున్న వాడికి కూడా ప్రమాదమే.
ఓకే.
నగ్న పూజలు అది విధంగా ఏం లేదండి, అది అసత్య ప్రచారాలు.
ఓకే. ఓకే.
చేసే వాళ్ళు ఎక్కడో ఒకరో ఇద్దరు ఉన్నారు, కానీ అది మంచికి కాదు, చెడుకి.
చెడుకు చేస్తుంది.
అది వాళ్ళపైన వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు గొప్ప స్థాయికి ఎదగాలి, అందరిపైన వాళ్ళు పెద్ద స్థాయిలో ఉండాలి, అట్లా చేయించుకుంటే అది ప్రమాదకరం అయిపోతుందండి. అమ్మవారిని ప్రతి ఒక్కరూ పూజించవచ్చు అండి, ప్రతి ఒక్కరూ ఆరాధించవచ్చు. మన ఇంట్లో అందరి దేవుల్ని ఏ విధంగా పూజిస్తామో సాత్వికంగా అమ్మవారిని కూడా అదే విధంగా పూజించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని పూజించాలి. అమ్మవారి యొక్క విశిష్టతలు, మహిమలు, అమ్మవారి యొక్క దయా కరుణ అనేది వెలకట్టలేనటువంటి వారిది. అమ్మవారికి ప్రతి ఒక్కరు ప్రీతిపాత్రులు కావాలి. అందరికీ డబ్బు పెట్టి పూజలు చేయించుకోలేని వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి అమ్మవారి స్పర్శ తాకితేనే చాలు. మందిరంలో అక్కడ అడుగు పెట్టి అమ్మవారిని చేతితో తాకించినప్పుడు ఆ యోని ద్వారా వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో ఆ జలాన్ని తలను నీరు కొట్టుకొని ప్రసాదంగా స్వీకరించినా వారి జీవితం మారిపోతుంది. అక్కడికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఇవి తంత్ర సాధన, తాంత్రిక పరమైనటువంటి విద్యలు ఏంటంటే అవి శత్రువుల పైన జయానికి, పూర్వం రాక్షసులు కానీ ఇట్లా కొన్ని పీడితాలు, భూతప్రేత పిశాచాలు కానీ ఇటువంటి వారిపైన ఉపయోగించేటటువంటి వారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఇవి చెడుకు ఉపయోగిస్తూ ఉన్నారు.
ఓకే.
అది చెడు కంటే ప్రతి ఒక్కరూ ఉపయోగించడం లేదు, ఎవరు 100లో 60% ఉపయోగిస్తూ ఉన్నారు.
ఓకే. అవి రిజల్ట్స్ వస్తున్నాయా చెడుకు వాడింది?
రిజల్ట్స్ వస్తాయండి, చెడు కూడా వస్తాయి, ఎందుకు రావు? ఏదైనా విద్య విద్యే. కాకపోతే పూర్తి పరిపూర్ణమైనటువంటి దశమహావిద్యలు తెలిసినటువంటి వాళ్ళు 10 మంది కూడా లేరు భూమి పైన.
ఓకే.
అంటే పూర్తిగా అది ఎందుకు ధర్మానికి కట్టుబడి ఉండాలి, డబ్బు కోసం వాళ్ళు చేయరు.
అవును.
వారు డబ్బు కోసం చేయాలంటే బ్రతకడానికి అందరికీ అవసరమే, దానికి కావాల్సిన వరకు తీసుకుంటారు.
అవునవును.
కానీ కోరికలు ఉండవు వాళ్ళకి. వాళ్ళకి శరీరంతో పని ఉండదు, తిండితో పని ఉండదు, ఆకలితో పని ఉండదు, నిద్రతో పని ఉండదు, ప్రాంతంతో పని ఉండదు.
ఓకే.
మొత్తం అంతా అమ్మ ధ్యానం చేస్తూ సాధన చేస్తూ ఉండిపోతారు.
ఓకే.
అంత పవిత్రులు ఎక్కడున్నారండి? ఎక్కడో నూటికో కోటికో పుణ్యాత్ములు ఉన్నారు.
అలాగే గురుగారు, దశమహాయజ్ఞం గురించి వింటూ ఉన్నాను ఈ మధ్యన.
అవునండి, చాలామంది చేపించుకుంటారండి.
చాలా కోట్లు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు. మరి దేనికి ప్రత్యేకత, ఎందుకు అంత డబ్బు ఖర్చు పెట్టాలంటారు?
వీటిల్లో దశమహావిద్యలో చాలా మంది మాతాంగి అమ్మవారికి చాలా మంది చేస్తారు, చిన్నమస్త అమ్మవారికి చాలా మంది చేస్తారు, బగలాముఖి అమ్మవారికి చేస్తారు, కామాఖ్య అమ్మవారికి చేస్తారు, తారా అమ్మవారికి చేస్తారు, తర్వాత వచ్చేసి త్రిపుర భైరవి అమ్మవారికి చేస్తుంటారు, కాళీ అమ్మవారికి చేస్తూ ఉంటారు. ఈ విధంగా వీళ్ళు కమలాత్మిక అమ్మవారికి చేస్తుంటారు. కోరిన కోరికలు తీర్చుకోవడానికి, వారి యొక్క జీవిత కాలాల్ని పెంచుకోవడానికి, అనారోగ్య సమస్యల్ని పోగొట్టుకోవడానికి ఆ యజ్ఞం చేసుకుంటారు.
సో యజ్ఞం అనేది తలబెడుతూ ఉంటారు.
ముఖ్యంగా శత్రువులపైన జయం చేకూర్చుకునేదానికి చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
ఒక శత్రువు ఉన్నారు, వారిని దెబ్బ కొట్టాలి, వారిని ఎదగనివ్వకూడదు, నీ మీద వాళ్ళ ప్రభావం పడకూడదు అన్నప్పుడు ఆ పూజ చేసుకుంటూ ఉంటారు. అవి చాలా పవిత్రమైనది, ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు. ఇటువంటి పూజలు చేసేటప్పుడు ఏమాత్రం తప్పిదాలు జరిగినా కానీ వాళ్ళ ప్రాణాలు కూడా హరించుకుపోతాయి.
ఓకే.
చాలా చాలా పవిత్రంగా కేర్ఫుల్గా చేసేటటువంటి పూజలు. అది లక్షాంతర రూపాయి ఖర్చులు ఎందుకు చేస్తారంటే ఆ పూజ చేయడానికి అంత ఖర్చులు అవుతాయి. అంటే అంత శక్తిని అక్కడ ఆవహింపు చేయాలి. ఆ చేయని వాడికి ఆ డబ్బు ఇచ్చినా కూడా తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు అంత పని అక్కడ జరుగుతుంది.
ఓకే. ఆ ముడి సరుకు కావచ్చు, ఏదైనా అక్కడ అంత ఖర్చుతో కూడుకున్న పని అంటారు.
ఆ ప్రతిదీ అది ఎంతో శక్తివంతమైన పూజ, వాటి రిజల్ట్ అనేది 100% లభిస్తుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే శక్తివంతులు దశ మహాదేవతల్ని మనం ఆడ పూజిస్తూ ఉన్నాం. అందరూ కూడా వచ్చేసి విజయానికి కారకులే. ఒకరు శాంతమూర్తి ఉన్నారు, ఒకరు విజయమూర్తి ఉన్నారు, ఒకరు ఉగ్ర రూపంలో ఉన్నారు.
ఒకరు సంతోషమాతగా ఉన్నారు అంటే అన్నిటినీ ఆనందాన్ని అన్నిటినీ పెంపొందించే అమ్మవారు. అమ్మవారి దయకి కరుణకు అనేది వారిని త్వరగా వారి శక్తిని ఆవహించాలనుకునేటప్పుడు ఈ యజ్ఞ రూపంలో చేస్తారు, బలులు ఇస్తారు. బలి ఇవ్వడం వేరు, యజ్ఞం చేయడం వేరు, రెండూ కలిపి చేసే వాళ్ళని ఒక్కొక్కరి పద్ధతులు ఒక్కొక్క విధంగా ఉంటాయి.
ఓకే.
సాత్వికంగా కూడా అమ్మవారిని పూజ చేయొచ్చు, అమ్మవారి దీక్ష తీసుకోవచ్చు, అమ్మవారిని సాధారణంగా కూడా శ్లోక స్తోత్రాలతో అమ్మవారిని మనం అన్ని దేవుళ్ళని ఏ విధంగా కొలుచుకుంటామో ఆ విధంగా కొలుచుకోవచ్చు. భూలోకంలోని అతి పవిత్రమైనటువంటి శక్తిపీఠము. ప్రతి ఒక్కరూ కూడా కొంతమంది కొన్ని అపోహలు ఉన్నాయి. యోని పూజ కోసం కొంతమందికి తెలియదు, తప్పుగా భావిస్తున్నారు. మనం తల్లి గర్భం నుంచి జన్మించినటువంటి వారు యోని రూపంలో మనం జన్మం తీసుకున్నాము.
అవును. యోని.
అమ్మవారు అక్కడ ప్రదర్శనే మనకి ఆ విధంగానే అమ్మవారు అక్కడ ఉన్నారు, మనకు ఆ విధంగానే అమ్మవారిని మనం దర్శించుకుంటాము. తప్పు కాదు, ఎంతో పవిత్రమైనది, ఎవరు దూషించకూడదు. వామాచార పద్ధతిలో ఈ విధంగా ఉన్నది, కానీ వామాచారంలో అతిపెద్ద కోరికలు తీర్చుకోవడానికి చేస్తారు. కానీ చిన్న చిన్న కోరికలు ఇప్పుడున్నటువంటి మానవులకి అంత పెద్ద అవసరం లేదు. మిగతా విధంగా కూడా సాత్వికంగా కూడా చేసుకోవచ్చు. అమ్మవారిని ఈ విధంగానే కొలిస్తే అని లేదు, కానీ ఈ విధంగా కూడా కొలుచుకోవచ్చు అండి. ఎంతో పవిత్రమైనటువంటి పూజ. ప్రతి ఒక్కరు కూడా కామాఖ్య అమ్మవారిని దర్శించాలి. కాకపోతే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, వేణుస్వామి గారి కోసం చాలా మంది అంటూ ఉన్నారు.
అవును.
తెలుగులో ఆయనేనండి కామాఖ్య అమ్మ మందిరం కోసం తెలుగులో ఆయనే వచ్చేసేసి ప్రచురింపబడ్డారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేస్తారు. ఇప్పుడు అందరూ కూడా వచ్చేసేసి కొంతమంది గంభీరంగా మాట్లాడతారు, కొంతమంది సాధనంగా మాట్లాడతారు, కొంతమంది కోపంతోనే మాట్లాడతారు, కొంతమంది ప్రేమగా మాట్లాడతారు.
అవును.
ఒక్కొక్కరి తత్వం ఒక్కొక్కలా ఉంటుంది.
ఆయనకి ఇలాంటి పూజలు చేయడానికి అర్హత ఉందంటారా? అవన్నీ విద్య తెలుసు అంటారా మీ ప్రకారంగా?
ఏమండి, ఒక విషయం చెప్తా ఉన్నాను, భగవంతుని ఎవరైనా పూజించవచ్చండి. విద్య తెలిసిన వాళ్ళు పూజించవచ్చు, విద్య తెలియని వాళ్ళు పూజించవచ్చు. ఏమీ లేకుండా ఎవరు ఒక స్థాయికి చేరుకోలేరండి. అమ్మవారి దయ కరుణ ఉంటేనే, అమ్మవారి ఆశీర్వాదం ఉంటేనే అక్కడికి వెళ్తారు. వారు చెప్పే విధానం అనేది అందరూ కూడా నెగిటివ్గా తీసుకుంటున్నారు. అక్కడ ఆ పద్ధతి ఉంది, ఇప్పుడు చేస్తూ ఉన్నారు
ఉంది. కానీ ఆయన చేసే పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి
ఆ పద్ధతి. ఇప్పుడు 4 విధాల పూజలు ఉంది, ఆయన ఒక పద్ధతిలో పూజ చేపిస్తా ఉన్నారు, త్వరగా ఫలితాలు వస్తాయని. ఇంకా 3 పద్ధతులు ఉన్నాయి. జనాలు వీటినన్ని ట్రోల్ చేసుకునేసి ఆ వ్యక్తి కోసం కూడా చెడుగా మాట్లాడుతున్నారు. అంటే మంచి చేసే వాళ్ళు ఉన్నారు, చెడు చేసే వాళ్ళు ఉన్నారు. అట్లని చెప్పి ఒక వ్యక్తిని మనం పాయింట్అవుట్ చేసి ఒక వ్యక్తిని తక్కువగా మనం డిగ్రేడ్ చేసి మాట్లాడలేము.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి సామర్థ్యం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క బల బలహీనతలు ఉంటాయి. అతను చేసేటటువంటి దేవత కోసం తను ప్రచురం చేశాడు, ఆ విషయంలో తనని అభినందించాలండి. అమ్మవారి కోసం తన కోసం తన నుంచే చాలామందికి కామాఖ్య అమ్మవారి కోసం తెలుగులో తెలియజేయడం ఉంది, తన పరిచయం చేశారు.
ఓకే.
చాలా పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈ వామాచారమే కాకుండా మిగతా ఆచారాల్లో కూడా అమ్మవారిని కొలుసుకోవచ్చు. కేవలం మందు మాంసంతోనే కాకుండా మిగతా వాటిల్లో కూడా అమ్మవారిని కొలుసుకోవచ్చు. తను చేసేటటువంటి పద్ధతి ఆ విధంగా అంటే త్వరగా రిజల్ట్ రావాలని చెప్పేసి అని తాంత్రిక పరమైనటువంటి, మాంత్రిక పరమైనటువంటి, యాంత్రిక పరమైనటువంటి పూజా విధానాల్లో వాళ్ళు ఆ విధంగా ఆచరిస్తారు కాబట్టి తను ఆ విధంగా చెప్పారు. తన తప్పు తన దోషం లేదండి, తను ఆ విధంగా కొలుస్తారు. అమ్మవారిని మనం సాధారణంగానే గంగమ్మకి మనం బలి ఇస్తాం కదండి, అమ్మవారికి పొటేలు ఇచ్చి బలి ఇచ్చేవాడు ఉంటాడు, గుడిలోకి పోయేసేసి హుండీలో మొక్కుబడి చెల్లించేసేసేసి కాసంత ధనం ఇచ్చేవాడు ఉంటాడు, అమ్మవారి పైన అన్నదానం చేపించేవాడు ఉంటాడు.
అవును.
కొంతమంది ఏమి ఇయ్యలేని వాళ్ళు అమ్మవారి కోసం భజన చేసేవాళ్ళు ఉంటారు, పాటలు పాడేవాళ్ళు ఉంటారు, నృత్యాలు చేసేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఒక్కొక్కరు పూజా విధానం భక్తి ఒక్కొక్కలాగా చాటుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం కొలుస్తారు అనమాట. అట్లా అమ్మవారికి కూడా అనేక విధాల రూపంలో ఉన్నాయి.
ఓకే.
అదే అండి.
ఓకే. దశమహావిద్యల గురించి అలాగే కామాఖ్య ఆలయం గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ఓం కామాఖ్యాదేవియే నమః. జై శ్రీమన్నారాయణ.